జై మీడియాకి స్వాగతం.
ఈ వీడియోలో ఉన్న ఇంట్రెస్టింగ్ క్వెశ్చన్స్కి ఆన్సర్ చేసి మీరు ఎన్ని క్వెశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's start our video. వేసవికాలం ఏ జ్యూస్ తాగితే మంచిది? ఆప్షన్ ఏ చెరుకు, ఆప్షన్ బి దానిమ్మ, ఆప్షన్ సి బత్తాయి, option D apple. Your time starts now. The correct answer is option A చెరుకు. ఏ కూరగాయ తింటే మనిషి వయసు తక్కువగా కనిపిస్తుంది? ఆప్షన్ ఏ వంకాయ, ఆప్షన్ బి దొండకాయ, ఆప్షన్ సి టమాటా, option D capsicum. Your time starts now. The correct answer is option C tomato. B dot P మరియు కొలెస్ట్రాల్ను తగ్గించేది ఏది? ఆప్షన్ ఏ వేప ఆకులు, ఆప్షన్ బి తులసి ఆకులు, ఆప్షన్ సి నిమ్మ ఆకులు, ఆప్షన్ డి ఉసిరి ఆకులు. Your time starts now. The correct answer is option B తులసి ఆకులు. ఏ ఆహారం వల్ల మోకాళ్ల నొప్పులు వస్తాయి? ఆప్షన్ ఏ ఉప్పు, ఆప్షన్ బి చక్కెర, ఆప్షన్ సి కొబ్బరి, ఆప్షన్ డి చింతపండు. Your time starts now.
The correct answer is option A ఉప్పు. కొబ్బరి నీళ్లు తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ బరువు తగ్గుతారు. ఆప్షన్ బి ఒత్తిడి తగ్గుతుంది. ఆప్షన్ సి చర్మం కాంతివంతం. ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer is option D పైవన్నీ. తోటకూరను అధికంగా తింటే లాభం ఏమిటి? ఆప్షన్ ఏ లావుగా అవుతాం. ఆప్షన్ బి ఎముకలకు బలం. Option C B dot P తగ్గును. ఆప్షన్ డి కంటిచూపు మెరుగు. Your time starts now. The correct answer is option B ఎముకలకు బలం. ఏ ఆకు రసాన్ని తాగితే షుగర్ వ్యాధి కంట్రోల్ ఉంటుంది? ఆప్షన్ ఏ మామిడి, ఆప్షన్ బి బొప్పాయి, ఆప్షన్ సి జామ, ఆప్షన్ డి నిమ్మ. Your time starts now. The correct answer is option C జామ. చుండ్రు త్వరగా పోవాలంటే ఏ ఆకులు రసం వాడాలి? ఆప్షన్ ఏ గులాబీ, ఆప్షన్ బి వేప, ఆప్షన్ సి జామ, ఆప్షన్ డి మందార. Your time starts now. The correct answer is option B వేప.
ఏ పండు తింటే జన్మలో హార్ట్ ఎటాక్ రాదు? Option A apple, option B ఖర్జూరం, ఆప్షన్ సి అరటిపండు, option D pineapple. Your time starts now. The correct answer is option C అరటిపండు. ప్రతి ఉదయం వాము నీరు తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ జీర్ణ సమస్యలు రావు, ఆప్షన్ బి ఒత్తిడి తగ్గుతుంది, ఆప్షన్ సి ఆరోగ్యంగా ఉంటారు, ఆప్షన్ డి షుగర్ తగ్గుతుంది. Your time starts now. The correct answer is option A జీర్ణ సమస్యలు రావు.
ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.